దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, తారు రోడ్డు ఫేసింగ్ అండి. తారు రోడ్డు ఫేసింగు. ఈ తారు రోడ్డు కూడా రెండు రోడ్ల ముక్క, అంటే కార్నర్ ముక్క, కార్నర్ ముక్క అంటారు, తా రెండు రోడ్ల ముక్క అంటారు. మీకు ఎలా అర్థమైతే మీరు అలా అర్థం చేసుకోండి. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, తారు రోడ్డు ఫేసింగ్ అండి. ఒక ఎకరము తొమ్మిది లక్షల రూపాయలు. ఈ ల్యాండ్లో మూడు బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ల్యాండ్ కొన్న తర్వాత మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో చూశాను, ఈ నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్. ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, gka realestate అని నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకొని నా వాట్సాప్కి హాయ్ అని మీరు నాకు మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను నాకు ఈ అని మీకు అనిపిస్తేనే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, నాకు హాయ్ అని వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్. నాకు హాయ్ అని మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. gka realestate channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి sir. G K A real estate channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe now. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe subscribe now. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you much. Sir good evening sir.
Good evening sir.
Sir నేను నిన్న వచ్చి ల్యాండ్ వీడియో తీసా కదా, ఎన్ని ఎకరాలు మొత్తం ఇది ల్యాండ్?
అవునవును సార్. అది పన్నెండు ఎకరాలు సార్.
ఎట్లా పన్నెండు ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉందా?
ఒకటే బిట్టు, ఒకే ఫ్యామిలీ, ముగ్గురు రైతులు, ఇంట్లో వాళ్ళే.
పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, ముగ్గురు రైతులు
ముగ్గురు రైతులు ఒకటే ఫ్యామిలీలో.
ఒకటే ఫ్యామిలీలోనే, Okay, super sir. ఈ ల్యాండ్ తార్ రోడ్డు ఫేసింగ్ కదా నేను తీసిన వీడియో.
అవునవును.
ఈ తార్ రోడ్డు ఎంత దూరం ఉంటుంది? అదే సారీ, అదే ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది?
ఒక రెండు రెండు వందల అడుగు ఉంటుంది సార్.
నాకేదో అర కిలోమీటర్ దాకా, అంటే ఇప్పుడు నిన్న కారేసుకొచ్చా కదా, అర కిలోమీటర్ దాకా ఉన్నట్టు అనిపించింది నాకు.
ఉమ్, లేదు సార్, రెండు వరకు సైడ్ తగిలిద్ది అంతే. ఒక సైడ్ రెండు వందల అడుగు తగిలిద్ది.
రెండు వందల అడుగులు తగ్గుద్దే ఉంటుంది, నాకు అర్థం కాల.
రెండు వందల అడుగు ఉంటుంది సార్.
రెండు వందల అడుగులు తార్ రోడ్డు ఉంటుంది, తార్ రోడ్డు ఫేసింగ్.
అవునవును.
ఇంకా ఎక్కువ ఉంటుంది సార్, అది నాలుగు వందల దాకా ఉంటుంది సార్.
లేదు లేదు లేదు, అంటే రెండు వందలు ఒక సైడే తగిలేది. ఆ, అటు టర్నింగ్ ఉంది కదా, టర్నింగ్ దాటిపోయిన తర్వాత మళ్ళీ అది ఒక రెండు వందలు వస్తుంది.
మొత్తం నాలుగు వందల అడుగులు వస్తుంది.
నాలుగు వందలు అడుగు వస్తుంది.
మరి అదే కదా,
అంటే మనం చెప్పేది ఒక సైడే రెండు వందలు అడుగు చెప్పేది.
అదే టోటల్గా అయితే ఒక సైడ్ రెండు వందల అడుగులు, ఒక సైడ్ రెండు వందలు రెండు వందల అడుగులు, అంటే కార్నర్ ముక్క, కార్నర్ కార్నర్ ముక్క నాలుగు వందల అడుగులు వస్తుంది తార్ రోడ్డు ఫేసింగ్.
అవునవునవును, కార్నర్లో. అవునవును.
Okay, very good. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు సార్.
ఉమ్.
ఇది పక్క రిజిస్ట్రేషన్ ల్యాండా?
పక్కా ఆర్ఎస్ఆర్ బిట్టే.
ఆర్ఎస్ సార్. వీళ్ళు ల్యాండ్ కొనరా లేకపోతే వీళ్ళు పిత్రాతీతం సార్? వీళ్ళు
కొనుగోలు చేశారు.
వీళ్ళు కొని ఉదాహరణకి ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు? ఉదాహరణకి
ఉదాహరణకి ఒక పదేళ్ళు కావచ్చు.
పది సంవత్సరాలు కావచ్చు. Okay, very good. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
మూడు బోర్లు ఉన్నాయి, ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది.
మూడు బోర్లు, ఒక ట్రాన్స్ఫార్మరు.
ఆ,
ఒక్కొక్క బోర్లో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్?
ఒక బోర్లో ఇంచు వస్తాయి, ఒక బోర్లో ఇంచున్నర వస్తాయి, వాటర్ వస్తాయి.
అదే మూడు బోర్లు ఉన్నాయి. ఒక బోర్లో ఒక ఇంచు వాటర్ వస్తాయి, ఇంకో బోర్లో ఇంచున్నర వాటర్ వస్తాయి. Okay, very good sir.
ఉమ్, అట్లా.
నేల రెడ్ సైలా బ్లాక్ సైలా సార్?
రే- మామూలు మొరస, రెడ్ సాయిల్లోనే మొరస.
రెడ్ కాదు, బ్లాక్ కాదు, మరస.
మొరస.
రెడ్ కాదు, బ్లాక్ కాదు, మరస నేల.
మొరస నడుస్తుంది.
Okay, very good. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఆ ల్యాండ్లో నేను నిన్న వీడియో తీసినప్పుడు పొగాకేస్తుంది.
అవును.
ఏమేం పంటలు వేస్తుంటారు ఆ ఏరియాలో ఇంకా?
అది బత్తాయి, బొప్పాసి, నిమ్మ,
నెక్స్ట్
ఉమ్, మిరప, ఉమ్, అంతర పంటలు అవి అన్నీ వేస్తారు సార్ ఇక్కడ.
అన్ని పంటలు వేసుకోవచ్చు.
అన్ని పంటలు వేసుకోవచ్చు అంతర పంటలు.
ఓకే, ఇప్పుడు మనము ఆ నేల ఆ మెత్తటి నేల రా రాళ్ళు రప్పలుగా ఉంటుందా?
మెత్తడిదే సార్.
అంటే నేను చూశాను, మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా సార్, వాళ్ళు అడిగే డౌట్లు చెప్తున్నానండి, అడుగుతున్నాను మిమ్మల్ని, ఓకేనా?
అవునవును అవునులే. అవునవును.
ఓకే, మెత్తటి నేల.
ఉమ్, మెత్తటి నేల.
అదే మనం ఉదాహరణకి ఒక గడ్డపార తీసి లోపల తవ్వుతా ఉంటే ఎన్ని అడుగుల వరకు మెత్త మెత్త తగులుతుంది?
ఇంకా అది ఇక తీసేకుంది కదా సార్, తీసేకుంది తగులుతానే ఉంటుంది అది ఇంకా లోపల.
అదిలే, అంటే ఎన్ని అడుగులు పోయినా కానీ మెత్తటి నేలే వస్తాయి కానీ రాళ్ళు రప్పలు రావు.
ఆ, మెత్తటి నేలే వస్తుంది.
Okay, very good. అది ఆ డౌట్కు అంతే, నాకు వేరే విధంగా లేదు.
మెత్తటి నేలే.
ఓకే, అంటే ఈ ల్యాండ్ వచ్చేలోపు కార్నర్ ముక్క, కార్నరు ఒకవైపు తా ఒకవైపు అంటే ఈ రెండు వైపులు తార్ రోడ్డు ఫేసింగే.
అవును. అవును.
ఒకవైపు ఒకవైపు రెండు వందల అడుగులు ఉంటుంది, ఒకవైపు రెండు వందల అడుగులు ఉంటుంది, రెండు వైపులు tar road facing.
అవునవును. Tar road facing.
Okay, very good. ఇప్పుడు మనము అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ మనకి ఎన్ని రోజులు టైం ఇస్తారు వీళ్ళు?
అదనేది రైతులు హ్మ్, కలగ తెలుపుకోవాలి సార్. ఏందంటే కొంతమందేమో స్పాట్ రిజిస్ట్రేషన్ అంటారు.
ఓకే, అవును
తీసుకునేవాళ్ళు. కొంతమందేమో సరే రెండు న- మామూలుగా నెలకే పెట్టుకుంటారు. రెండు నెలలకు పెట్టుకునే వాళ్ళున్నారు.
అవును,
ఆ! వాళ్ళ స్తోమతని బట్టి వీళ్ళని కూర్చోబెట్టి అడిగేదాన్ని బట్టనమాట అది.
అదేలే. మీరేమంటారంటే సుబ్రహ్మణ్యం సార్ ల్యాండ్ కొనే వ్యక్తి వచ్చినప్పుడు డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ ముందు కూర్చొని పెడదాము, వాళ్ళు వాళ్ళు నెలక స్పాట్ రిజిస్ట్రేషన్ రెండు నెలల మూడు నెలల వాళ్ళు నిర్ణయించుకుంటారు సుబ్రహ్మణ్యం సార్ అంటారు.
హ్మ్. ఆ! అవునవును. అవును.
సూపర్, వెరీ గుడ్, మంచి మాట చెప్పారు సార్ నాకు. రెండోది వచ్చేలోపు ఈ చుట్టుపక్కన ఏమేమి పంటలు వేస్తుంటారు?
హ్మ్. చెప్పా కదా సార్. ఆహ్, దానికి ఆహ్, ఆ ఉత్తరం వైపు బత్తాయి తోటుంది. ఇటు తూర్పు వైపు మిరపుంది. దాంట్లో పొగాకుంది. అవతల పడమట వైపు ఆహ్, పొగాకే ఉంది.
ఓకే
అంటే అంతర పంటలు అన్నీ ఏస్తూ ఉంటారు sir.
okay okay, very good.
అ అన్ని పంటలు
ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
లేదు లేదు సార్.
చుట్టూ ఫెన్సింగ్ అయితే లేదు. తార్ రోడ్ ఫేసింగ్, పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, రెండు మూడు బోర్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది.
అవును సార్. అవును సార్.
లోపల ఈ పన్నెండు ఎకరాల బిల్డింగ్ అలాంటిది ఏమైనా ఉందా?
లేదు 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 సార్.
బిల్డింగ్ కానీ షెడ్ కానీ అలాంటివి ఏమీ లేవు.
అస్సలేమి లేదు.
టోటల్ మొత్తం ప్రజెంట్ అయితే ఇది ప్లెయిన్ ల్యాండ్. ఈ ప్లెయిన్ ల్యాండ్లో పొగాకు వేస్తున్నారు.
అవును సార్.
Very good. ఇప్పుడు ఈ వీళ్ళు ఇది ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా సార్.
ఓకే, ఏ మండలం వస్తుంది?
ఎర్రగొండపాలెం మండలం.
ఏ నియోజకవర్గం వస్తుంది?
ఎర్రగొండపాలెం నియోజకవర్గం.
ఓకే, ఈ ఎర్రగొండపాలెం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
పన్నెండు కిలోమీటర్లు వస్తుంది.
ఓకే, విలేజ్ పేరు చెప్పొద్దు సార్ మీరు.
ఆ!
ఎందుకు చెప్పొద్దు అంటున్నానంటే మన విలేజ్ పేరు చెప్పంగానే ఆ విలేజ్ కాడికి వెళ్ళి కొంతమంది, అంటే అందరు వెళ్ళరు, కొంతమంది పలానోళ్ళు యూట్యూబ్లో పెట్టారు, ఇదిగో వీడియో, ఇది ఎక్కడైనా అడుగుతారు ఆ విలేజ్ కాడికి పోయేసి.
ఆ! అవును. హ్మ్. అవునవునవును.
ఓకే, అందుకని మనం ఎప్పుడు కూడా విలేజ్ పేరు చెప్పకూడదు.
ఓకే.
ఎర్రగొండపాలెం నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
పన్నెండు కిలోమీటర్లు.
Very good. ఈ ఎర్రగొండపాలెం నుంచి ఈ ల్యాండ్కి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఓకే, దీనికి వెలుగొండ ప్రాజెక్టు కానీ లేదా డ్యాములు కానీ అలాంటి వాటర్ సోర్స్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్ ఇప్పుడు. అంటే అది వెలుగొండ ప్రాజెక్టు వాటర్ వస్తే గ్రౌండ్ వాటర్ పెరిగేదానికి అవకాశాలుంటాయి.
వెలుగొండ ప్రాజెక్టు వాటర్ ఏమైనా వస్తాయా? అంతే తప్పక వెలుగొండ ప్రాజెక్టు వస్తే ఈ కాలువకు ఏమైనా వస్తాయా అంటున్నాను.
లేదు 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 సార్.
ఓకే, ఈ ల్యాండ్కి వెలుగొండ ప్రాజెక్టుకి వాటర్కి సంబంధం లేదు.
లేదు.
ఓకే, ఓన్లీ బోర్ల మీద ఆధారపడాల్సిందే.
అవును.
Okay, very good. Tar road, main tar road facing, కార్నర్ ముక్క.
అవును. అవును.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
తొమ్మిది లక్షలు చెప్తున్నారు.
తొమ్మిది లక్షలు. ఓకే, ఫైనల్ రేటా నెగోషియబుల్లా?
ఓ ఫైనల్ రేట్ అది.
ఒక ఎకరం తొమ్మిది లక్షలు రైతులు చెప్తున్నారు, ఫైనల్ రేట్ అని చెప్తున్నారు రైతులు, అంతేనా?
అవును. అవును. ఆ!
Okay, thank you sir, me value me valuable time కేటాయించినందుకు thank you, thank you very much.
Okay. Okay.
Right.
Thank you.